అబద్ధాలు ప్రచారం చేసి ప్రజలను మోసం కాంగ్రెస్. లింగాల కమల్ రాజు. మధిర మండలం నిదానపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ మధిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ లింగాల కమల్ రాజు మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే సంక్షేమ పథకాలు రానివ్వకుండా చేస్తామని కాంగ్రెస్ నాయకులు బెదిరించారని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా 2 సంవత్సరాలు పూర్తి అయినా ఇంకా అబద్ధాలు చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అనేక పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీ గెలిచిందని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చిత్తారు నాగేశ్వరరావు, మండల నాయకులు అమరవాది కోటిరెడ్డి, వెంబటి నాగేశ్వరరావు, పట్టణ నాయకులు అరిగే శ్రీనివాసరావు, వంకాయలపాటి నాగేశ్వరరావు, మేషపోగు రాహీలు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రజలు తీర్పు ఇచ్చేటప్పుడు ఆ రోజుకి ఆ తాత్కాలికమైనటువంటి అవసరాలు కావచ్చు, తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలకి ప్రలోభపడు, లేకపోతే అబద్ధాలు చెబితే నమ్మో ఓట్లేసేటువంటి సందర్భాలు ఉంటాయి. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారిని ఓడించుకున్నారు మనం. కానీ కేసీఆర్ గారు ఓడిపోయిన దగ్గర నుంచి నెల రోజుల కాడ నుంచి, 2 నెలల కాడ నుంచి ఏ నోట విన్నా ఏం మాట్లాడుతున్నారంటే కేసీఆర్ గారి పాలనే బాగుంది, కేసీఆర్ గారు వస్తే మాకు అది వచ్చేది, కేసీఆర్ గారు వస్తే మాకు అన్ని పథకాలు వచ్చాయి. కానీ